హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Kushi YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఫైనల్ లిస్ట్ అనేది కూడా ఖరారు చేసింది. ఇక ప్రతి ఒక్కరి ఖాతాలలో, అర్హత ఉన్న ప్రతి రైతు ఖాతాలలో కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతాయి. ఇక ప్రతి రైతు కూడా వెంటనే ఫైనల్ లిస్ట్లో మీ పేరు ఉందా లేదా అని సరిచూసుకోవాలని, ఒకవేళ మీ పేరు అనేది కూడా లేనట్లయితే దగ్గరలో ఉన్నటువంటి రైతు భరోసా కేంద్రాల్ని లేదా సచివాలయ కేంద్రాల్ని సంప్రదిస్తే మీకు వివరాలు అనేది కూడా తెలియజేస్తారని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఇక ఫైనల్ లిస్ట్లో పేర్లు అనేది కూడా ఎలా చెక్ చేసుకోవాలి, మీ యొక్క స్టేటస్ అనేది కూడా ఎలా చెక్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఒక ముఖ్య ప్రకటన అనేది కూడా చేసింది. అర్హుల జాబితాను ఇదివరకే విడుదల చేసి అర్హుల జాబితాలో మీ యొక్క పేరు, మీ యొక్క స్టేటస్ ఎలా ఉంది, అప్రూవలా లేదా రిజెక్టెడా అనే వివరాలు కూడా క్రిందటి వీడియోలో తెలియజేశాను. ఆ యొక్క లింక్ పైన క్లిక్ చేశారంటే మీ యొక్క స్టేటస్ అనేది కూడా అక్కడ తెలుస్తుంది. Now your status అనే ఆప్షన్ కనిపిస్తుంది. అక్కడ Aadhaar number, mobile number enter చేసి క్యాప్చా ఎంటర్ చేస్తే మీ యొక్క వివరాలు అనేది కూడా అక్కడ కనిపిస్తాయి. అక్కడ మీ యొక్క స్టేటస్ అప్రూవ్డ్ అని ఉంటే ఖచ్చితంగా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవుతాయి. ఇక రిజెక్టెడ్ అని ఉంటే ఖచ్చితంగా దగ్గరలో ఉన్నటువంటి రైతు భరోసా కేంద్రాలని, మీ సేవా కేంద్రాలని కానీ సంప్రదిస్తే మీకు పూర్తి వివరాలు తెలియజేస్తారు. ఇక జూన్ పన్నెండవ తారీఖున అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో జమ కాబోతున్నాయి. Thank you for watching.